వాళ్ళ జీవనాధారం కోసం వాళ్ళకి మనం చూడాల, వాళ్ళ సేవ చేస్తారు కాబట్టి.
ఎందుకు ఈ ప్రత్యేకంగా ఈ క్వశ్చన్ చేస్తానంటే ప్రభుత్వానికి వ్యతిరేకమని కాదు, నేను కూడా ఎందుకు ఈ ప్రత్యేకంగా క్వశ్చన్ చేస్తానంటే మన ఆంధ్రాలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ముగ్గురు కూటమి ఉంది కాబట్టి మన నియోజకవర్గంలో మీరు చేస్తున్నారు కాబట్టి ఈ నియోజకవర్గంలో ముగ్గురు ఉన్నారు ఇన్ఛార్జీలు. సో ఏమన్నా వాళ్ళ దాని తరపు నుంచి వస్తుందా లేదా అని ఇది వాళ్ళ దృష్టికి కూడా పోవాలనే ఉద్దేశంతో నీ క్వశ్చన్ చేస్తాను.
ఓకే.
అంటే నేను మిమ్మల్ని వ్యతిరేకించాలని వాళ్ళని వ్యతిరేకించాలని అసలు కాదు.
ఈ విషయంలో మేడం ఆల్రెడీ సత్యకుమార్ సార్ గారికి తెలియజేసినాము, పరిటాల శ్రీరామ్ గారికి, చిలకం శ్రీధర్, చిలకం మధుసూదన్ రెడ్డి గారికి, ముగ్గురికి మొదటి విడత జూన్ 4వ తేదీన పెన్షన్, జూన్ 1వ తేదీన మొదటి విడత, జూలై 1 తేదీన మొదటి విడత పెన్షన్ల విషయంలో మన వేలుపుమడుగు గ్రామంలో పంపిణీ చేసిన రోజు, అలాగే నాగలూరులో పంపిణీ చేసినప్పుడు కూడా మనం తెలియజేసినాము.
లెటర్ ప్యాడ్ అట్లా.
మరి ఒకసారి ఇక్కడే ఆర్ఎంబి బంగ్లాలో వాళ్ళకు తెలియజేసినాము. సమస్య మాకు తీవ్రత తెలుసు, మేము ఖచ్చితంగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చినారు. కానీ ఇప్పటి వరకు అయితే ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అది వాళ్ళ దృష్టికి, అధికారుల దృష్టికి పోవడంలో ఏమన్నా విఫలమైందేమని మేము అనుకుంటున్నాము. అది ఏమన్నా తొందరగా
ఇంకా మీ కార్మికుల్లో ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఈ వీడియో రూపంగా చెప్పండి.
ఇప్పటి వరకు అయితే ఇదే మేడం. ఇంకా ఏం సమస్యలు అయితే
పింఛన్స్ దీంట్లో పనిచేసి రిటైర్డ్ అయిన వాళ్ళకి ఎక్కడైనా పింఛన్ ప్రాబ్లం ఏమన్నా ఉందా?
పనిచేసి రిటైర్డ్ అయ్యే వాళ్ళకు వచ్చేసి గ్రాట్యుటీ రాలేదు. ఆ విషయాలు కూడా మేము బోర్డు దృష్టికి తీసుకుని పోయినాం.
అలవెన్సెస్ వస్తున్నాయా?
బోర్డులో అలవెన్సెస్లో
రాలేదు,
పిఎఫ్
ప్రత్యేకించి ఏం రావు మేడం.
నిలిచిపోయినాయి, అవి
కానీ ఈఎస్ఐ కానీ?
పిఎఫ్ అదే మేడం, పిఎఫ్ ఈఎస్ఐ కూడా 1 ఇయర్ నుంచి నిలబెట్టినారు.
వస్తున్నాయి.
ఓకే
ఇంకా ప్రత్యేకించి మాకు అలవెన్స్లు అంటూ టీఏ డిఏలు అంటే అట్లాంటివన్నీ పెన్షన్లు గ్రాట్యుటీ అనేది నిలిచిపోయినాయి మేడం.
పెన్షన్ నిలిచిపోయింది, పెన్షన్ నిలిచిపోయింది, పెన్షన్ నిలిచిపోయింది.
పెన్షన్
వాళ్ళు వచ్చేసి దాన్ని బోర్డు తీసుకొని పోయినాము. బోర్డులో కూడా కలెక్టర్ చైర్మన్, అనంతపురం జిల్లా కలెక్టరు, ఆయన సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి మొన్న జరిగిన గ్రీవెన్స్ డేలో కూడా ఇచ్చినాము.
మీరు ఇప్పుడు గ్రీవెన్స్ లో వరకు పెట్టారు అర్జీలు, కానీ మీరు ఏమన్నా ఇప్పుడు ప్రతి సాటర్డే ఈ పెన్షన్ సమస్య మీద కూడా మన ధర్మవరం కోర్టులో అంటే ఎక్కడైనా సెషన్స్ కోర్టులో కూడా అర్జీలు తీసుకుంటారు. అంటే ఈ పెన్షన్స్ పైన ఇప్పుడు గ్రీవెన్స్ లో ఉంటే ఒక్కోసారి మనకి న్యాయం జరగచ్చు, న్యాయం జరగకపోవచ్చు. ఇట్లా కోర్టులో కానీ ఏమన్నా అర్జీలు ఏమైనా పెట్టుకున్నారా? సాటర్డే మాత్రం ఓన్లీ పెన్షన్స్ కానీ పథకాల గురించి మాత్రం ఉంటుంది అనమాట. చైర్మన్ వాళ్ళు ఉంటారు కదా, రిటైర్డ్ జడ్జి, అట్లా ఏమైనా ఒకసారి ట్రై చేసినారా?
లేదు మేడం, ఇంతవరకు ట్రై చేయలేదు. ఈసారి మీ ద్వారా తెలిసింది కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా ప్రయత్నం చేస్తాము.
సో ఎందుకంటున్నా అంటే ప్రతి మండే టు ఫ్రైడే వరకు క్రైమ్స్ ఉంటాయన్న, క్రైమ్స్ వాటికి మాత్రమే తీసుకుంటారు. ఓన్లీ సాటర్డే మాత్రం ప్రజల కోసం ఒక పథకాలు కానీ ఎనీ పథకాలు, ఏ డిపార్ట్మెంట్ అయినా ఎనీ పథకాలు కానీ ఎనీ సమస్యలు ఫింక్షన్ కానీ వీటిపైన మాత్రమే అర్జీలు తీసుకుంటారు. వాళ్ళకి సంబంధించిన అధికారులు పిలిపించి అడుగుతారు అనమాట. ఈసారి ఇది ట్రై చేయండి మీరు కూడా.
అదే మేడం, మీ ద్వారా మాకు తెలిసింది కాబట్టి ఖచ్చితంగా మేము అది ప్రతి సాటర్డే ఏమన్నా ప్రయత్నం చేస్తాం మేడం.
ఇప్పుడు గ్రీవెన్స్ లో జరగను కూడా ఇప్పుడు మీరు గ్రీవెన్స్ లో మీకు ఇచ్చిన అర్జీలు ఉంటాయి, ఆ అర్జీలకి స్లిప్ రసీదులు ఇస్తారు.
స్లిప్ రసీదు ఇస్తారు.
ఆ రసీదుని యాడ్ చేసి ఇట్లా మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు ఇట్లా న్యాయం జరగలే, మీ ద్వారా న్యాయం జరగని ఒక అర్జీ పెట్టారంటే, సో సాటర్డే సంబంధిత అధికారులు పిలిచి ఎందుకు వీళ్ళు ఈ సమస్య వచ్చారని వాళ్ళు కూడా మీ ముందు అడుగుతారనమాట.
సరే మేడం, తప్పకుండా చేస్తాము. మాకైతే ఇంతవరకు ఈ విషయం అయితే తెలియదు, మీ ద్వారా తెలిసింది. మాకు తెలియజేసినందుకు కూడా ధన్యవాదాలు మేడం.
సో కార్మికులు ఇలా స్టార్ట్ చేయండి. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఎవరైనా వచ్చి మాట్లాడే వాళ్ళు ఉంటే మాట్లాడచ్చు.
కాదు మేడం, ఈ ప్రాజెక్ట్, ఈ సత్యసాయి వాటర్ సప్లై ప్రాజెక్ట్ ఉంది కదా, ఈ ప్రాజెక్టు వలన ఎన్నో ప్రాజెక్టులు తయారైనాయి.
అవును.
ఎందుకంటే ఇది స్ఫూర్తి ఏమంటే ఈ ప్రాజెక్టే. అందుకోసం ఇది తలమానికం లాంటిది. దీని యొక్క మేము ఖచ్చితంగా ఈ ప్రాజెక్టు కాపాడుకుంటాము, ప్రజలకి నమ్మకంగా నీళ్ళు వాటర్ ఇస్తాము. తర్వాత మా విధి కర్తవ్యాలు ప్రభుత్వం కానీ మా యొక్క కష్టార్జితం చేస్తున్నాం కాబట్టి మాకు ఏం చెప్పినారో ఆ విధంగా మా జీతభత్యాలు కానీ ఇంకోటి కానీ మా ఉద్యోగం మెయిన్ వచ్చేసి మీ జీతం కోసం కొట్లాడే పరిస్థితి కాదు, మాకు ఉద్యోగ భద్రత మెయిన్.
ఈ విషయం గురించి మీరు ప్రతిసారి ధర్నాలు కాకుండా కొట్లాడడం కాకుండా కోర్టు నుంచి కూడా ట్రై చేయొచ్చు కదా మీరు.
లేదు మేడం, మేము ఈ వాటర్
అంటే నెల నెల కరెక్ట్ గా జీతాలు ఇవ్వాలన్నట్లు మీరు ఒక కోర్టులో పిటిషన్ వేసి.
మేము థర్డ్ పార్టీలో ఉన్నాం మేడం. యాక్చువల్గా వచ్చేసి గవర్నమెంట్ అనేది బడ్జెట్ ఒక కేటాయింపులు అయితే చేస్తుంది.
అవును.
అదే ఇంతకుముందు చెప్పినట్లు కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలు ఒక ఫండ్ అనేది ఇస్తుంది. దాన్ని ఎవరన్నా కానీ నామినేషన్ పద్ధతి మీద ఒక కాంట్రాక్ట్కి ఇచ్చి ఆ కాంట్రాక్ట్ ద్వారా మాకు చెల్లిస్తున్నారు. మేము థర్డ్ పార్టీలో ఉన్నాము, అంటే మేము కేవలం కాంట్రాక్ట్ వర్కర్స్ మాత్రమే అనేది వేసుకోవచ్చు.
అయినా వేసుకోవచ్చు మనం.
కానీ మాకు ఎంతసేపు మాకు కాంట్రాక్ట్ అనేది చేంజ్ అయిపోతా ఉంటుంది కాబట్టి గవర్నమెంట్కు మాకు డైరెక్ట్గా
ఇప్పుడు రీసెంట్ గా 93 లక్షలు మున్సిపాలిటీకి బడ్జెట్ అలొకేషన్ అయిందన్న.
బడ్జెట్ లో మున్సిపాలిటీకి వేరు, సత్యసాయి వాటర్ సప్లై ఇది వేరు మేరు మేడం, అది వేరు ఇది వేరు. ఇది సపరేట్ బోర్డు ఉంది, దీనికి సపరేట్ గా ఎస్సీ గారు ఉన్నారు, సపరేట్ ఒక వ్యవస్థ ఉంది. బాబా గారు ఉన్నప్పుడు దీనికి సపరేట్.
మనకి ఈ మధ్యలో ఈ జూన్ నుంచి బడ్జెట్ అయితే రిలీజ్ అయిందా లేదా?
ఇప్పుడు జూన్ నుంచి మార్చి నుంచే రాలేదు మేడం. మార్చి నుంచే యాక్చువల్గా మార్చిలోనే ప్రవేశపెట్టాలి అది బడ్జెట్, మార్చి నుంచే రాలేదు. ఆ మార్చి నుంచి రాని దాని వల్లే ఇప్పటికి ఈ ఇబ్బందులు జరుగుతున్నాయి.
మేము రోడ్డు ఎక్కే
అప్పటికే బడ్జెట్లో కేటాయింపులు అనేవి జరిగినాయంటే ఖచ్చితంగా ఫండ్ అయితే రిలీజ్ అయ్యి ఉండేది. ఆ ఫండ్ రిలీజ్ కాకనే ఈ ఇబ్బందులు అనేవి జరుగుతున్నాయి.
ఈ ధర్నా
సో కరోనా టైంలో అయితే మాస్కులు పెట్టుకొని ప్రాణాలకు తెగించి ఆ వాటర్ సంబంధించిన బాబా వాటర్కి సంబంధించి మందులు కొట్టడం కానీ శుద్ధి చేయడం కానీ అన్ని ప్రాణాలకు తెగించి అయితే వీళ్ళు కష్టపడ్డారు. అది ప్రజలకు కూడా తెలుసు. సో ఈ వీడియో ముఖంగా ఏం చెప్తున్నా అంటే వీళ్ళకైతే నెల నెల కరెక్ట్గా వచ్చే విధంగా ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్కైనా కొంచెం కరెక్ట్గా వచ్చి ఇట్లా నెల నెల వస్తే వీళ్ళు ధర్నాలు చేసే పరిస్థితి ఉండదు. ప్రతిసారి ధర్నాలు చేయాలి, ప్రతిసారి శాలరీస్ అడగాలంటే వీళ్ళకి ఇబ్బంది, ప్రతిసారి ధర్నా చేస్తుంటే వీళ్ళు సంబంధించిన సంఘానికి కూడా ఇబ్బంది. కాబట్టి ఒక్కసారి గట్టిగా మీ అందరి రూపంలో చెప్పండి, నెక్స్ట్ మీ ప్రాసెస్ ఏంటి అనేది ఒకసారి కూర్చొని చెప్పండి.
కూర్చో.
సో మొత్తం మీద
మొత్తం మీద అంటే ఏం లేదు మేడం, ఇప్పుడు గవర్నమెంట్ ఏ సమ్మెకు స్పందించకపోతే ఇంకా ఉధృతంగా సమ్మెను చేసి ప్రజా సంఘాలతోనూ కార్మిక సంఘాలతోనూ కలిసి కలెక్టరేట్ ముట్టడిస్తామని కార్మిక సంఘాల తరఫున నేను తెలియజేస్తున్నాను.
ఐక్యత గట్టిగా ఒకసారి అందరూ ఒకసారి గట్టిగా తెలియజేయండి.
సో వీళ్ళ ఐక్యతను ఒకసారి గట్టిగా లాస్ట్ వీడియో రూపంలో తెలియజేస్తారు.
సత్యసాయి కార్మికుల ఐక్యత, సత్యసాయి కార్మికుల ఐక్యత, సత్యసాయి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 చెల్లించాలి, చెల్లించాలి, కల్పించాలి, కల్పించాలి,
బకాయి పడ్డ వేతనాలు వెంటనే, బకాయి పడ్డ వేతనాలు వెంటనే, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఈపీఎఫ్ ఈఎస్ఐ బకాయిలు, ఈపీఎఫ్ ఈఎస్ఐ బకాయిలు, ఈపీఎఫ్ ఈఎస్ఐ బకాయిలు.
చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి.
సో ఇంకా ఫైనల్గా నేనైతే చెప్పేది ఏంటంటే, సో ప్రస్తుతం వీళ్ళకి అలవెన్సెస్ రాలేదు, ఈఎఫ్ఐ కానీ ఈఎస్ఐ కానీ ఇవన్నీ రాలేదు. దీంతో పాటు వీళ్ళకి అవన్నీ వస్తూ శాలరీతో పాటు వీళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలి. ఎందుకంటే కుదిర్చారంట. సో అట్లా చేయొద్దండి, ఎందుకంటే వీటిపైన ఆధారపడే కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయి. వీరు తొలగించడం ద్వారా ఇంకో దానికి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. వాళ్ళు దీని మీద ఆధారపడి ఉంటారు కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న కార్మికుల జోలికి రావద్దండి. ఇంకా వీలైతే ఇంకా జాబులు పెంచే విధంగా చూడాలని ప్రభుత్వం వీళ్ళ తరపున నా తరపున కోరుతున్నాను. సో ధన్యవాదాలు. ఈ ఫుల్ వీడియో చూడండి, దీని అయితే అందరికీ షేర్ చేసే విధంగా చేయండి. ఎందుకంటే ఈ వీడియో షేర్ చేయడం వల్ల వీళ్ళు కార్మికులకైతే వాళ్ళ దృష్టికి వెళ్తుంది. వాళ్ళ దృష్టికి వెళ్ళడం వల్ల వీళ్ళ సమస్య పరిష్కారం అవుతుంది. Thank you so much watching Dasari Kavitha.